ఫ్రీ ఉన్నప్పుడు మనం పోతామా సార్? ఆటో కుడతామా? పైసలు ఇచ్చి పోతామా? పోము. ఏదో అప్పు చేసి ఏదో కష్టపడి తెద్దామని ఆటో తెచ్చుకుంటాం సార్. కొత్తది తెచ్చుకున్నామని ఈఎంఐ కట్టలేడు, ఇల్లు కిరాయి కట్టుకోలేడు, ఏదో చిన్న చిన్న బాధ్యత పిల్లలు చదివించేది ఉంటుంది, అది లేదు, అది ఫీజు కట్టలేడు స్కూల్కి. అన్ని పరిస్థితులు బాగా వచ్చేసి ఏమవుతుందంటే ప్రెషర్ పడి మనిషి ఇంకేం చేసుకుంటాడు సార్.
విన్నారుగా, ఇది హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం ఆటో డ్రైవర్ల ఆవేదన. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి మహిళలకు ఉచిత బస్సు హామీ అమలు చేస్తోంది. సుమారు రెండేళ్లుగా మహాలక్ష్మి పథకం పేరుతో తెలంగాణ మహిళలకు ఎక్కడ నుండి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. ఇదే ఉచిత బస్సు పథకం తెలంగాణలో ఆటో డ్రైవర్ల జీవితాలను తలకిందులు చేస్తోందనేది ఆటో వాళ్ళ ఆవేదన. తెలంగాణ వ్యాప్తంగా 8 లక్షల మందికి పైగా ఆటో డ్రైవర్లు ఉన్నారు. రోజు ఆటో చక్రం రోడ్డెక్కితేనే వీరి జీవితాలు ముందుకు సాగుతాయి. రోజంతా ఆటో నడిపి డీజిల్, కిరాయి ఇలా ఖర్చులు పోను రోజు ఇంటికి తెచ్చే డబ్బులపైనే భార్య పిల్లల జీవనం ఆధారపడి ఉంది. ఫ్రీ బస్సు పథకం పెట్టకముందు రోజంతా ఆటో నడిపితే తక్కువలో తక్కువ అన్ని ఖర్చులు పోను కనీసం 1000 రూపాయలు ఇంటికి తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు కనీసం రోజుకు 300 రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్లడం కష్టంగా మారింది. తెలంగాణలో ఫ్రీ బస్సు ప్రభావంపై గత 6 ఏళ్లుగా హైదరాబాద్లో ఆటోలు నడుపుతున్న యూసుఫ్ గూడాకు చెందిన ఆటో డ్రైవర్ మల్లేష్ ఏమంటున్నాడంటే,
1000 రూపాయలు చేసామంటే 250 రూపాయలు గ్యాస్ పోతుంది, ఒక 200 రూపాయలు మన ఖర్చులు బయట తిరిగానికి, మిగిలితే 300-400 పిల్లల చదువు అవ్వాలి, దాంట్లో మనం ఇల్లు కిరాయి కట్టుకోవాలి, అన్నీ అవ్వాలి సార్. ఏడైతే సార్ ఏదో నడిపిస్తున్నామంటే నడిపిస్తున్నాం సార్, దీని తప్ప ఏం చేయలేం సార్. మనం అలవాటు 6 సంవత్సరాల నుంచి ఇదే నడుపుతున్నాం.
ఎందుకు వచ్చింది ఆటో వాళ్ళకి ఈ పరిస్థితి?
ఫ్రీ బస్ వల్ల సార్. ఫ్రీ ఉన్నప్పుడు మనం పోతామా సార్? ఆటో కుడతామా? పైసలు ఇచ్చి పోతామా? పోము. అలవాటు, జనాలకి అలవాటు అది ఫ్రీ.
మీ పేరేంటి?
మల్లేష్ అండి
మల్లేష్ గారు, మీరు ఫ్రీ బస్ రాకముందు మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి నడిపేవాళ్ళు, ఎంతమంది ఎక్కువ, ఎంత వచ్చేది, ఆ తర్వాత ఇప్పుడు ఎలా ఉంది?
సార్. అప్పుడు నార్మల్గా అయితే నేను రైమాన్ నగర్, బోరబండ, యూసుఫ్గూడ, మూసాపేట అన్ని నడిపేవాడిని సార్. రోజుకి ఈ ఒక్క ట్రిప్ పోయి వచ్చినా కూడా 200-300 రూపాయలు అయ్యేది. ఇప్పుడు ఒక ట్రిప్ 100 రూపాయలు కూడా కావచ్చు సార్. ముగ్గురు ఎక్కేవారు, 50 50 అంటే 150 సార్. ఇప్పుడు అందరు అడవులు ఎక్కువ డ్యూటీ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బస్సుకి ఎక్కువ వెళ్ళిపోతారు సార్. ఏదో మలాంటి మీలాంటి వాళ్ళు ఏదో ఇద్దరు ఎక్కుతారు, 40 రూపాయలు బస్సు ఫ్రీ అయినాయని 10 రూపాయలు తగ్గించినాము, 40-40 రూపాయలు తీసుకుంటున్నాం సార్. 80 రూపాయలు ఇద్దరు దింపాలి, దాంట్లోనే 80 రూపాయలనే 30 రూపాయలు గ్యాస్ పోతుంది, మిగిలింది ఎంత సార్ మనకి?
ఆ పరిస్థితి ఉంది సార్ మనది.
ఇప్పటివరకు 161 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణలో.
అవును సార్, అది నిజంగా
ఆటో డ్రైవర్లకి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయా?
ఉన్నాయి సార్. అప్పులు ఉన్నాయి సార్. ఏదో అప్పు చేసి ఏదో కష్టపడి తెద్దామని ఆటో తెచ్చుకుంటాం సార్. కొత్తది తెచ్చుకున్నామని ఈఎంఐ కట్టలేడు, ఇల్లు కిరాయి కట్టుకోలేడు, ఏదో చిన్న చిన్న బాధ్యత పిల్లలు చదివించేది ఉంటుంది, అది లేదు, అది ఫీజు కట్టలేడు స్కూల్కి. అన్ని పరిస్థితులు బాగా వచ్చేసి ఏమవుతుందంటే ప్రెషర్ పడి మనిషి ఇంకేం చేసుకుంటాడు సార్. అందరిది టార్చర్. మన బండి నడుస్తేనే కదా సార్ 2 రూపాయలు మిగిలేది మనకి. బండి నడవకనే ఇంత బాధ సార్. ఏమీ లేదు సార్. ఫ్రీ బస్ ఒక్కటి గవర్నమెంట్ తీసేస్తే అందరూ హ్యాపీగా బతుకుతాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నారు?
6 సంవత్సరాలు అవును
6 సంవత్సరాలు. ఇప్పుడు మరి ఎంతకాలం నడపగలరు? ఏమనుకుంటున్నారు అసలు ఆటో డ్రైవర్?
సార్. ఏమనుకుంటారు సార్, ఈ దీనికి తప్ప వేరే పని చేయలేం సార్. మనకి రాదు కూడా. తిరిగే అలవాటు మనకి. ఆటో వాళ్ళు ఎవరంటే తిరిగే అలవాటు, డ్యూటీ చేయలేము. 100 సంపాదించినా 200 సంపాదించినా ఇదే చేయాలి సార్. మనం సర్వీస్ ఇచ్చే బాధ్యత మనది. సేఫ్టీ తీసుకోపోయి సిటీ తీసుకొచ్చి దింపే బాధ్యత మనది. ఆటో వాళ్ళు 10 రూపాయలు మనకు కూడా అవుతుంది, మన ఇల్లు కూడా నడుస్తుంది అన్న బాధ్యత, అంతే, ఇంకేం లేదు.
తెలంగాణ వ్యాప్తంగా 8 లక్షల మంది ఆటో డ్రైవర్లున్నారు. వీళ్లలో 2.5 లక్షల మంది ఒక్క హైదరాబాద్ నగరంలోనే ఆటోలు నడుపుతున్నారు. ఫ్రీ బస్సు ప్రభావం వల్ల తెలంగాణలో 161 మంది ఆటో డ్రైవర్లు బలవన్మరణానికి పాల్పడ్డారంటూ ఇటీవల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు ఆటోల్లో తిరుగుతూ నిరసన చేపట్టిన విషయం తెలిసిందే. అయితే బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్లు 161 మంది ఆటో డ్రైవర్లు బలవన్మరణానికి పాల్పడడం వాస్తవం కాదంటున్నాయి ఏఐటీయూసీ వంటి మిగతా ఆటో యూనియన్లు. ఫ్రీ బస్సు ప్రభావం ఆటో డ్రైవర్లపై ఉన్నమాట వాస్తవమే, కానీ కేవలం ఫ్రీ బస్సు పథకం వల్లనే అంతమంది ప్రాణాలు తీసుకోలేదని అంటున్నారు. తెలంగాణలో గత రెండేళ్లుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు సైతం అనేక హామీలిచ్చింది. ప్రతి ఏడాది ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. ఇదే విషయాన్ని గత ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడంతో పాటు మీడియా సమక్షంలో ప్రకటించారు. రెండేళ్లు కావస్తున్న నేటికి ఆటో డ్రైవర్లకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. పొరుగున ఆంధ్రప్రదేశ్లో గత నెలలో చంద్రబాబు సైతం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు. కానీ తెలంగాణలో మాత్రం ఆటో డ్రైవర్లను పట్టించుకోవడం లేదనేది ప్రధాన ఆవేదన. ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా ప్రమాదాలు జరిగి ఆటో డ్రైవర్లు ప్రాణాలు కోల్పోయినప్పుడు వారి కుటుంబాలను ఆదుకునే అవకాశం ఉంటుంది. ఇదే హామీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయలేదు. అదేమని అడిగితే క్యాబినెట్ పరిశీలనలో ఉందంటూ దాటివేత ధోరణి అవలంబిస్తున్నారని ఆరోపిస్తున్నాయి ఆటో కార్మిక సంఘాలు.
సంజయ్ గారు, రోజుకి ఇప్పుడు ఎంత వస్తుంది? రోజంతా నడిపిస్తే
1000 చేస్తే 1000 అవుతుంది అంతే. ఇప్పుడంతే ఏమంతా అవుతలేదు. చాలా కష్టపడాలి, చాలా చాలా కష్టపడితే 1000 అవుతుంది అంతే లాస్ట్.
వేలో ఖర్చులు ఎంత పోతాయి, ఎంత మిగులుతాయి?
అలా 200 డీజిలు, 300 కిరాయి, మళ్ళీ ఖర్చు అంటే ఏదో 400-500 మిగిలితే అంతే అంతే సార్.
ఫ్రీ బస్ వల్ల ఈ రోజు ఆటోలకి పరిస్థితి
ఈ పరిస్థితి వచ్చింది ఫ్రీ బస్.
అంతకుముందు ఎంత వచ్చేది?
అప్పుడు 1500 1200 అలా చేసేవాడు. అంటే అప్పుడు బోరబండ చెక్ పోస్ట్ రోజు కొడుతూనే ఉంటాం అటు ఇటు.
మీరు ఏ రూట్లో వెళ్తారండి?
ఐదారు పొద్దున్న 8కి వస్తే ఈ టైంలో నడిపిస్తాం. 1000 వస్తే సార్, అలా మొత్తం తీయాలి, కిరాయి తీయాలి, మళ్ళా డీజిల్ తీయాలి, ఖర్చు చాయ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో 400-500 అంతే.
కిరాయి అంటే ఆటో కిరాయా? ఎంత ఆటో కిరాయి?
300 కిరా, 300 ఖర్చుకి వెళ్తున్నాయి. కిరాయి ఇవ్వాలి, ఇల్లు కిరాయి ఇవ్వాలి, చాలా ఖర్చు ఉంటుంది కదా. 500 ఉంటాయి సార్ అంతే, మిగులుతాయి మొత్తం వెళ్ళి ఏదో 400-500 అంతే, లేదంటే లేదు. అది కూడా ఒక్కొక్కసారి.
ఫ్రీ బస్ ముందు ఎంత తీసేవాళ్ళు రోజు?
అప్పుడైతే 800 అలా ఉండేది, మిగిలేదు నాకు మొత్తం వెళ్ళి కిరాయి డీజిల్ మొత్తం వెళ్ళి 1000 కూడా మిగిలేదు అప్పుడు. ఇప్పుడు లేదు.
ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకుంటున్నారు. నిజంగా ఆ కష్టాలు అలాంటి పరిస్థితులు ఉన్నాయండి డ్రైవర్కి ఈరోజు ఆటో డ్రైవర్?
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఉన్నాయి అనుకుంటే ఇలాగ అవుతుంది. మనకు కూడా ఒక్కొక్కసారి ఏదో టెన్షన్లో ఏదేదో చేసుకుందాం అనుకుంటాం మనం కూడా, అలాగ అయింది పరిస్థితి. ఫైనాన్స్ కట్టాలి, డైలీ ఫైనాన్స్ ఉంటుంది, వడ్డీ కట్టాలి, వడ్డీ కట్టాలి, చాలా ఉన్నాయి సార్. కానీ ఏం చేయాలి ఇప్పుడు,
ప్రభుత్వానికి ఏం చెప్పబోతున్నారు ఆటో డ్రైవర్?
ఏం చెప్పాలి ఇప్పుడు? మంచిగా ఫ్రీ బస్ తీస్తే మనకి ఏదో ఒకటి కొంచెం మిగులుతాయి, లేదంటే అంతే ఉంటుంది మళ్ళీ.
తెలంగాణలో 90% ఆటో డ్రైవర్లకు ఇన్సూరెన్స్ సదుపాయం లేదు. గత ప్రభుత్వంలో జర్నలిస్టులకు, క్యాబ్ డ్రైవర్లకు, హోంగార్డులకు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సదుపాయం ఉండేది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 5 లక్షల ఇన్సూరెన్స్ను 10 లక్షలకు పెంచుతామంటూ హామీ ఇచ్చారు. కానీ నేటికి అది నెరవేరలేదు. ఓలా, ఊబర్లలో 25% కమిషన్ చెల్లించాల్సి వస్తుందన్న నేపథ్యంలో ఆటో డ్రైవర్లకు ప్రభుత్వమే ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తెస్తామన్నారు. కానీ ఆ దిశగా ఒక్క అడుగు కూడా పడలేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. హైదరాబాద్లో ఆటోలకు కొత్త పర్మిట్లు ఇచ్చారు. కానీ గత 12 ఏళ్లుగా మీటర్ ఛార్జీలు పెంచనే లేదు. ఉమ్మడి రాష్ట్రంలో బొత్స మంత్రిగా ఉన్నప్పుడు పెరిగిన మీటర్ ఛార్జీలు నేటికీ కొనసాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఫ్రీ బస్సు వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లను ఎలా ఆదుకుంటారో నేటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో ఆటోలు నడపలేక, అలా అని దశాబ్దాల పని వదిలి మరో వృత్తిని ఎంచుకోలేక లక్షలాది మంది ఆటో డ్రైవర్లలో తీవ్ర ఆవేదన నెలకొంది.